అందరికీ నమస్కారం. నా పేరు మడ్లపల్లి మంజుల. నేను గంగాధర సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మేము ఇదివరకు చాలా పనులు చేశాము. మా సారు సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ గెలిపిస్తే ఇంకా పనులు చేయాలనుకుంటున్నాం, చేస్తాం కూడా. ఆ నమ్మకం మీకు ఉండి మీరు మమ్మల్ని గెలిపియాలి, అది మేము కోరుకుంటున్నాం.
మడ్లపల్లి గంగాధర్, మాది గంగాధర గ్రామం. నేను అంతకుముందు గతంలో గంగాధరకు సర్పంచ్గా చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో నేను మా భార్యతో కలిసి బీసీ మహిళగా రిజర్వేషన్ కల్పించడం జరిగింది ప్రభుత్వం. మా భార్యతో కలిసి నిన్ననే నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే నేను అంతకుముందు గతంలో చేసిన పనులు కూడా గుర్తుంచుకొని జనాలు నన్ను ఆశీర్వదించి నా నామినేషన్కు తరలి వచ్చారు. అలాగే నన్ను కూడా మళ్ళొకసారి ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించినట్లయితే నేను మరింత ఊరును అభివృద్ధి చేసి నేను గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని తెలియజేస్తున్నాను. నేను గంగాధర గ్రామానికి శ్మశానవాటిక కానీ, డంపింగ్ యార్డ్ కానీ, అలాగే ప్రకృతి వనాన్ని, అలాగే గ్రామంలో అవసరం ఉన్న చోట్ల సీసీ రోడ్లు పోయడం జరిగింది, డ్రైనేజీలు కట్టడం జరిగింది. అలాగే మన గంగాధర గ్రామంలో నూతనంగా ఒక ట్యాంకులు కూడా నిర్మించడం జరిగింది. అలాగే మార్కెట్కి సంబంధించిన ట్యాంకులు కానీ, సులభ కాంప్లెక్స్ కానీ, అలాంటి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మున్ముందు కూడా మీరు ఆశీర్వదించినట్టయితే గంగాధర అభివృద్ధి పథంలో తీసుకుపోతారని తెలియజేస్తున్నాను.